ఆ కళాశాలలో విద్యార్థులకు లోపించిన భద్రత. కాకినాడ జిల్లా పటవల గ్రామ పంచాయతీ రామన్నపాలెం జాతీయ రహదారి రెండు వందల పదహారుకు చేర్చి ఉన్న పైడా ఇంజనీరింగ్ మరియు ఫార్మసీ కాలేజ్ యాజమాన్యం అహంకారాలకు అడ్డు అదుపు లేకుండా పోయింది. ప్రభుత్వ సీలింగ్ భూములు ఆక్రమణలకు స్వాహా చేస్తున్న కాలేజీ విద్యార్థిని విద్యార్థులకు సరైన రక్షణ మరియు క్రమశిక్షణ లోపించిన విద్యా సంస్థ అని ఒక విద్యార్థి తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేశారు. విద్యార్థిని విద్యార్థుల నుండి లక్షల రూపాయల ఫీజులు వసూలు చేస్తూ వారి భద్రత పట్ల నిర్లక్ష్య వైఖరి వహిస్తున్నాయి. సాయంత్రం ఆరు దాటితే చీకటి. విద్యార్థులు కాలేజీ నుండి మెయిన్ రోడ్డుకు చేరుకోవడానికి సరైన లైట్లు గాని, సీసీ కెమెరా భద్రత గాని లేని వైనం. విద్యార్థిని విద్యార్థుల రక్షణ పట్ల నిర్లక్ష్య ధోరణి వహిస్తున్న విద్యా సంస్థలు ఫీజులపై ఉన్న శ్రద్ధ విద్యార్థుల రక్షణ భద్రతా చర్యల పట్ల లేదని యాజమాన్యాన్ని ప్రశ్నించడానికి వెళ్లిన విలేకరుల పట్ల అహంకారాన్ని చాటుకున్న పైడా ఫార్మసీ ఇంజనీరింగ్ విద్యా సంస్థల యాజమాన్యం.